Hi అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? ఈవేళ మనకి ఏంటి సప్పుడు సావిడు చింతచిగురు ఇగురు చూపిద్దామని చెప్పమ్మా. ఛానల్ నుంచి చూస్తున్నాను, ఎండుచేప దొరకలేదురా, తెచ్చారు ఈవేళ అమ్మా. అందుకని చెప్పి స్పెషల్గా మీకు చూపిద్దామని చెప్పి రండి. చాలా బాగుంటుంది. ఇగో సావిడాలంటే ఇవమ్మా, ఎండు సావిడాలు, పచ్చి కదమ్మా, ఎండు సావిడాలు. ఇవి 3 సావిడాలు అన్నమాట అమ్మా. ఇక శుభ్రంగా కడుక్కున్నాను, మజ్జిగ పెట్టి కడుక్కోండి. ఎండు చేప అయినా పచ్చేప అయినా చికెన్ అయినా మటన్ అయినా సూపర్ ఉంటుంది అన్నమాట. ఇక శుభ్రంగా కడుక్కున్నాను. ఇదిగో చింతచిగురు చూసారు ఎంత బాగుందో గోల్డెన్ కలర్లో చింతచిగురు అన్నమాట. దాంట్లో వేసుకుని మనం మీకు చూపిస్తాను అమ్మా. అది ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా గరం మసాలా వేస్తాను, చూపిస్తాను. ఇదిగో ఎండు చేప వేసుకోవడానికి నూనె పోసుకున్నాను. ఓకేనమ్మా. గరం మసాలా తెలుసు కదా మీకు, ఇదిగో నాకు డబ్బాలో ఉంటుంది, స్మెల్ పోద్దని మూత పెట్టుకుంటున్నాను. ఓకేనా. మరి ఎండు చేప వేపుకోవాలి కదా మరి మనం. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం, అంటుకోకుండా ఉంటుంది. ఓకేనమ్మా. అదిగో వేపుకొని తీసుకుందాం. ఎండ్రీలు అనుకో తీయక్కర్లేదు, ఇవి అంటుకుపోతాయని చెప్పి. అది ఇప్పుడు ఈ నూనె ఉల్లిపాయలు పోసుకుంటాం, నూనె ఎక్కువైంది అనుకోకండి అమ్మా. ఇదిగో ఇది చక్కగా గోల్డెన్ కలర్లో వేపుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలన్నమాట. తొందరగా నేగుతాయి ఇవి కూడాను. ఇది చింతచిగురు. చింతచిగురు మీకు మన ప్రాసెస్ చెప్పాను, అయినా మళ్ళీ చెప్తాను. మనం నలుపుకోవాలమ్మ, ఇది మిక్సీ గట్ట పట్టుకుని పోసుకోకూడదు అమ్మా. చక్కగా ఇలా నలుపుకోవడమే. ఇలా నలిపి కూర అంతా ఉడిపోయిన తర్వాత జిమ్ముకుంటాం అన్నమాట. అది చాలా బాగుంది సావిడు. ఒక్కొక్క టైంలో దొరుకుతున్నాయి, ఒక్కొక్క టైంలో దొరకట్లా. ఇవాళ మార్కెట్లోంచి తెప్పించనమాట. మీకు చూపించాలి, నేను ఒకదాన్నే తింటాను అమ్మా. అది మీకు చూపించాలి చక్కగా అని చెప్పి. చాలా బాగుంటుంది. ఒకటే ముళ్ళు ఉంటుంది ఇది సావిడు, ఎండు సావిడు.
ఇందులోకి ఇది కాంపిటీషను సీజను, ములగసీర కార్తీ కంపల్సరీ నీసు వండేస్తారు. నాకు దొరికినంతట్లో మీకు అలా చూపిస్తున్నాను రా. అదిగో ఇది ఉల్లిపాయలు వేసి వేపుకోకూడదు, ఇటుగా మనం వేపుకోవాలి. ఇందులో కోడిగుడ్డు కూడా వేసుకుంటారు, నేను వేయలేదమ్మా, ఓన్లీ మీకు ఇలా చూపిద్దామనే చక్కగా కోడిగుడ్డు కూడా వేసుకుంటారు. అది ఇదిగో ఓకేనమ్మా, ఇదిగో రేగిపోయింది. ఎండ్రీలు అనుకో పర్లేదు, ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు. విడిపోతాయి కదా ముక్కలు, మరి సావిడలు కదా, అందుకని ఇది మళ్ళీ కూర అంతా రెడీ అయిపోయిన తర్వాత దింపుతాం అనగా వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. నేనైతే ఈ విధానంలో వండుతాను, మీరు కూడా అలా చూసుకోండి చక్కగా బంగారం. అది ఈ ఆయిల్ ఇందులో పోసుకుందాం. ఓకేనమ్మా. అది మొన్న చేయి నొప్పి పట్టిందిరా, అందుకని గమ్ముని చేతితో తిప్పుతున్నాం. రెండు చేతులు లేనిదే ఏ పని అవ్వదు. గమ్మున అలవాట్లో పొరపాట్లు అలా వస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. ఏ తల్లి చేసినా రెండో చేయి రాకుండా ఏం ఉండదమ్మా. అది గమ్మున పొరపాట్లు అలాగ వచ్చింది. మ్యాక్సిమం రెండు చేతులతో ఉంటుంది పని, పెట్టాలని పెట్టం. ఈ చెయ్య కొద్దిగా లాగుతుంది, అందుకని ఈ చేతితో ట్రై చేశాను అనమాట. ఓకేనమ్మా బంగారం, బాగా అబ్జర్వ్ చేస్తున్నావు, చాలా thanks అమ్మా. మీరంతా అబ్జర్వ్ చేయాలి కదా, ఎలా వండుతున్నామో లేదో ఏంటన్నది. ఒక్కొక్కసారి అలాగ వస్తూ ఉంటుంది పొరపాట్లు. ఓకేనమ్మా. ఇదిగో యాండి పెట్టాను, ఇదిగో ఇదిగో లక్ష్మీదేవి ఉంగరం అంకుల్ చేయించారు మొన్నే, కొత్త ఉంగరం. ఓకేనమ్మా. చక్కగా అబ్జర్వ్ చేస్తున్నారు చూసారా, ఆడియన్స్ అంటే అలా ఉండాలి. ఏ చీర కట్టాం, ఏ వంట చేస్తున్నాం, ఏ చేయి పెట్టాం, ఏ ఏ స్పూన్తో వేస్తున్నాం, ఆ అబ్జర్వేషన్ ఉన్నప్పుడు మేము చాలా అయ్య బాబు మా మీద ఇంత ఉందా, కాన్ఫిడెంట్గా ఇంత బాగా చూస్తున్నారు అనిపిస్తుంది అమ్మా. ఓకేనమ్మా, ఇదిగో యాండి చూసుకో. ఓకే బంగారం, మళ్ళీ ఇది కూడా నువ్వు కామెంట్ పెట్టాలి మరి నాకు. ఓకేనమ్మా. అయితే ఒక్కొక్కసారి అలా వచ్చేస్తుంది మన తొందర. ఇప్పుడు మనం ఈ కూర కూడా ఎలా వండుతున్నానో చూడాలి మీరు చక్కగా అబ్జర్వేషన్.
ఇదిగో స్పూనుడున్నర వేస్తున్నాను కారం. ఇది నాన్ వెజ్ కదా మరి, ఇది ఎండు చేప అయినా కూడా నాన్ వెజ్ లాంటిదే మరి. ఇక సాల్ట్ కావాలితే మళ్ళీ వేసుకుందాం, తక్కువ వేస్తున్నాను. మనం ఎండు చేపలో పసుపు వేసేసాను కాబట్టి పసుపు వేయలేదు. ఓకేనమ్మా. ఎంత పట్టదో అదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానమ్మా. అదిగో ఉల్లిపాయ అందులో మిషన్లో వేసి కొడదు కదా, అదిగో చక్కగా. అప్పుడే సావిడ స్మెల్ వచ్చేస్తుంది చక్కగా. చింతచిగురు కూడా వేస్తాను నలిపి, ఉడకాలి కదా, పులుపుదారు రావాలి. సిమ్లో పెట్టాను. కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. కొద్దిగానే వేసాను, అదిగో అంటే అర స్పూన్లు. ఉల్లిపాయ సన్నగా కోసుకుంటాం వల్ల మనకి ఇవి ఇలా తొందరగా అవుతుందన్నమాట. ఉల్లిపాయలు ఉన్న ఎదర ఆ ముచ్చుకు తీసేయండి అమ్మ. మనం ఎంత నూనె పోసుకున్నా అది ఉడకదు. ఇప్పుడు చిన్న ఉల్లిపాయలు ఎవరు వాడట్లేదు కదా, పెద్ద ఉల్లిపాయలు అందరూ వాడేది. ఇదిగో వాటర్ పోస్తున్నాను రా, ఆ మాత్రం వాటర్ ఉండాలి అంతే. ఓకేనమ్మా. ఇప్పుడు మీకు ఒలకుండా ఇది బంగారంతో ఖరీదు చింతచిగురు కదా మరి అమ్మా. ఇదిగో ఈ పట్టు మీద రావాలి ఇలాగా.
ఇది లేతాకు, మనకి ఈళ్ళు గట్ట రావు, అది ముదరాకు అనుకో ఈళ్ళ కింద వస్తుంది. ఇది లేతాకు కదా, బాగుంది కదా, బంగారు కలర్లో ఉంది, సూపర్ ఉంది. కొందరు తెలియక మిక్సీ పట్టేస్తారు. మిక్సీ పట్టకూడదు. చింత చిగురు ఎప్పుడు కూడా మన అరిచేతులు వేసుకుని రెండు చేతులు జోడించి, ఇదిగో రెండో చేయలేనిదే పని అవదరా అలమాట. ఓకేనమ్మా, ఇక ఇలాగా అలాగా అదిగో అంతే. నలుపు వచ్చేస్తుంది, కొందరు బాగా నలిపేస్తారు అది. ఇప్పుడు మనం చింత చిగురు వేసుకుంటున్నాం. అదిగో చింత చిగురు అన్నప్పుడు చింత చిగురులాగే చూపించాలి మీకు చక్కగా. ఐలో పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఉడికేటప్పుడు వస్తుంది మంచి స్మెల్, సూపరో సూపర్. అది ఏ కాలంలో ఆ కాలంలో వండుకుంటే. ఇప్పుడు నేను కొద్దిగా నా దగ్గర జీరా పౌడర్ ఉంటుంది వేసుకుంటాను. ఒక 100 గ్రాముల జీలకర్ర జస్ట్ అలాగే వేపుకుని ఓ డబ్బాలో పోసుకోండి. ఇది చాలా శ్రేష్టం, కపం గట్ట ఉండదు. చక్కగా మన కూరల్లో అలా చింపుకోవచ్చు. మనం ఎంత గరం మసాలాలు వేసుకుని ఇది వెళ్ళాలి. ఇదిగో అలాగా ఈ పిల్లలకి మనం ఇస్తే తాగరు తినరు కదా, ఇలా వేసుకోవాలి మనం. అది కూడా పచ్చిమిరపకాయ కారం, గరం మసాలా కారం అంతా సరిపోద్ది. పెద్ద ఘాటుగా ఏమి ఉండే అక్కర్లేదు. నేను ఉప్పు చూసుకుంటాను, చూసుకుని ఉప్పు కూడా వేసేసుకుంటాను. చాలా పోతే సరిపోతే గొడవలేదు. ఇదిగో కొద్దిగా ఉప్పు పడుద్ది, కరెక్ట్గా పులుపు దిగుద్ది. ఇప్పుడు ఉడుకుతూ ఉంటుంది కదా, ఆ చేపకి ఆ ఉల్లిపాయకి ఆ చింత చిగురికి ఆ లెక్క మాట అలాగా లెక్క కింద వేసుకున్నప్పుడు సరిపోద్ది. అదిగో సూపర్ అంతే. తినే కొద్ది తినాలనిపిస్తుంది అన్నమాట. చింత చిగురు మేము కొనలేదు కాబట్టి కన్నమ్మ ఒక 30 రూపాయలది ఉంటుంది అది మన బజార్లో కొనుక్కు తెచ్చుకుంటే. ఓకేనమ్మా, అది మనం కొనలేదురా, మీకు చూపించాను కదా. అది మన సీజన్లో అంకులు మా ఏ సైట్ వ్యాపారం అన్నాను కదా, మాకు సైట్లో గట్రా దొరుకుతూ ఉంటుంది, పట్టుకొస్తా ఉంటారు మా మగోరమ్మ. అది కొనుక్కుంటే 30 రూపాయలదేనమ్మా. ఇవాళ ఆదివారం మార్కెట్లో ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది మార్కెట్లో, తెచ్చుకోండి.
మన చుట్టుపక్కల అవకాశం ఉన్న వాళ్ళందరికీ చెప్తాను, తినాలనుకున్నా తెచ్చుకోవడమే చక్కగా. చూడండి, చూడండి, చక్కగా ఉందా? తినపోనా ఆస్వాదించాలి. అది మా పక్కనే బ్రాహ్మలు ఉన్నారండి, ఎదురుగుండా బిల్డింగ్ ఉంటుందన్నమాట. ఆంటీ ఏంటి గుమ్మగుమ్మలు వచ్చేస్తున్నాయి అంటది, ఆవిడ డైలాగ్ వేస్తుంది. వాళ్ళు చాలా ఇదిగా ఉంటారు. గుమ్మగుమ్మలు వచ్చేస్తున్నాయి మా బిల్డింగుల దాకాను ఆంటీ అంటారు. స్పెషల్ స్పెషల్ వచ్చేయండి వచ్చేయండి భోజనానికి అంట అనమాట. అమ్మో అంటది ఆవిడ ఒకేసారి. ఇగోరా ఇప్పుడు వేసేసుకుందాం. అయిపో చేసుకున్నాక మనం తిప్పేసుకోకూడదు, అంతే. తర్వాత మీకు కమ్మదనానికి ఇంకొకటి చూపిస్తా, అంతే. ఆమె ఇదిగో జీడిపప్పు పేస్ట్ వేరు, పొడి వేరు. నేను ఇంకో వేరే దాని గురించి ఆడుకున్నాను, లక్కీగా దొరికేసింది. ఇదిగో జీడిపప్పు పొడి ఇది. ఇదిగో ఇంకా మధురం. ఏది వేస్తానంటే వద్దంటది అమ్మా, వంట తల్లి ఏది వేసినా వద్దంట. ఓకేనమ్మా, అది సూపర్ మాట. సిమ్లో పెడతాను, ఒక్క నిమిషం చూపిస్తాను. అమ్మ ఇదిగోరా చింత చిగురు సావిడ ఇగురు. ఓకేనమ్మా, ఇదిగో చక్కగా ఇలా వండుకుంటే ఇప్పుడు ఇది మా ఇంట్లో అయితే అలాగే నేను 10 మందికి వేసేస్తాను. ఎందుకంటే పప్పు చారు లేకపోతే చింతపండు చారు ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి. లేదు కరెక్ట్గా తినేవాడు మనకు ముగ్గురు తినేయచ్చు, సూపర్ ఉంటుంది అన్నమాట. ఇదిగోరా, మరి మీకు ఎంతమందికి వండుకున్నారో కామెంట్ రూపంలో తెలపండి. ఆల్రెడీ మేము సాయమ్మ అంటే ఇలా తిన్నాం, మా అమ్మగారు వండేరు లేకపోతే మా అత్తయ్య గారు వండేరు అని చెప్పండి, నాకు సంతోషం. ఓకేనా? వండలేదనుకో చూసుకుని ఇలా వండించుకోండి, ఒక్కసారి ట్రై చేయండి ఇలాగా. ఓకేనమ్మా, సీజన్లో కూర కాబట్టి. ఓకే బంగారం, అది అయిపోయినట్టు ఇంకా కట్టేస్తున్నాను, కట్టేసి మీతో మాట్లాడతాను. ఓకేనమ్మా, మరి చక్కగా ఇలా నచ్చితే ఇలా వండుకోండి. ఓకేనా? తినాలని ఉంటుంది, పెద్దోళ్ళు ఉంటారు కదా ఎంతసేపు తినేవాళ్ళు ఇష్టపడతారు. పోన్లే పాపం వాళ్ళకైనా మనం తినకపోయినా వండి పెట్టాలి. ఇంట్లో కుటుంబంలో అందరిది ఒక మనస్తత్వాలు ఉండవు, ఒక టేస్ట్లు ఉండవు. 2-3 మేము ఆదివారం వస్తే ఒక ఎప్పుడో ఓ పచ్చడో ఇంకో కూర ఏదో ఒకటి ఉంటుంది. ఓకేనమ్మా, మరి అందంగా ఇలా వండుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. కామెంట్లు బోల్డ్ వచ్చేస్తున్నాయి, చదివేస్తున్నారు మా పిల్లలు, మళ్ళీ రిప్లై ఇచ్చేస్తున్నారు. ఏమ్మా చక్కగా ఇలాగ వండుతా మీకు చూపిస్తూ ఉంటాను. ఓకేనా? Bye bye.